దళిత యువకులది ముమ్మాటికి హత్య. ఎమ్మార్పీఎస్, ఎంఈఎఫ్, దళిత ప్రజా సంఘాలు యువకుల మరణంపై పలు అనుమానాలు. హత్య చేసిన నిందితులను శిక్షించాలని దళిత ప్రజా సంఘాల డిమాండ్. రాస్తారోకో నిర్వహించి దళితులకు న్యాయం చేయాలని పట్టుబట్టిన ఎమ్మార్పీఎస్, ఎంఈఎఫ్ ప్రభుత్వం నుండి మృతుల కుటుంబానికి ఎక్స్గ్రేషియా ప్రకటించాలని డిమాండ్. పోస్టుమార్టం రిపోర్టు ఆధారంగా విచారణ చేస్తామన్న ఎస్ఐ శివప్రసాద్. బ్రహ్మంగారి మఠం బ్రహ్మంగారి మఠం మండల కేంద్రమైన జోకుపల్లి సమీపంలోని తెలుగు గంగా రిజర్వాయర్ కాలువలో గురువారం నాడు గుండాపురం గ్రామానికి చెందిన ఓబులేష్, మరుసటి రోజు అదే కాలువలో మృతి చెందిన ముడమాల గ్రామానికి చెందిన సతీష్ మరణం పట్ల పలు అనుమానాలు ఉన్నాయని ఎమ్మార్పీఎస్, ఎంఈఎఫ్, దళిత ప్రజా సంఘాలు ఆదివారం పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి ఆరోపించారు. స్థానిక పోలీస్ స్టేషన్ కార్యాలయం ఎదుట మృతులకు న్యాయం చేయాలని, మృతి చెందిన యువకులు ఇద్దరు దళితులని, దళితులకు బ్రహ్మంగారి మఠం మండలంలో స్వేచ్ఛ లేకుండా పోతుందని, ఇప్పటికీ నలుగురు దళితులు హత్య చేయబడ్డారని, ఇలా రోజురోజుకు దళితులపైన హత్యలు జరుగుతూనే ఉన్నాయని, నేడు జరిగిన ఓబులేష్, సతీష్ మరణం సాధారణంగా జరిగింది కాదని, ముమ్మాటికి ఇది హత్య చేయబడిందినని వారు ఆరోపించారు. స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ శివప్రసాద్, ఎమ్మార్పీఎస్, ఎంఈఎఫ్, దళిత సంఘాలు కలిసి యువకుల మరణాలకు సంబంధించిన అనేక విషయాలు వారితో చర్చించారు. మృతి చెందిన యువకుల మరణాల వెనుక అనేక అనుమానాలు ఉన్నాయని, ఇది ముమ్మాటికి హత్య అని వారు ఎస్ఐకి తెలిపారు. ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు యువకులకు న్యాయం జరిగే వరకు తమ పోరాటం కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్, ఎంఎస్ఎఫ్, ప్రజా అనుబంధ సంఘాలు నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్తో మాట్లాడాలనే ఉద్దేశంతో మీ దగ్గరికి రావడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఈ జిల్లాలో ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాల తరపున మేము మీకు రిక్వెస్ట్ చేసేది అంటే ఏంటంటే ఇక్కడ సతీష్కు ఒక అమ్మాయికి లవ్ అఫేర్ జరిగింది అనేది వాస్తవం. మొత్తం టోటల్ ఎవిడెంట్తో మాట్లాడాలనే ఉద్దేశంతో మీ దగ్గరికి రావడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఈ జిల్లాలో ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాల తరపున మేము మీకు రిక్వెస్ట్ చేసేది అంటే ఏంటంటే ఇక్కడ సతీష్కు ఒక అమ్మాయికి లవ్ అఫేర్ జరిగింది అనేది వాస్తవం. మొత్తం టోటల్ ఎవిడెన్స్, డీటెయిల్స్, మెసేజ్లు, ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు ప్రేమించుకునేటటువంటి విషయం స్పష్టంగా ఉంది.
అన్నీ ఉన్నాయి.
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క ప్రేమకు సంబంధం లేని వ్యక్తి ఓ ఓబ్లేసు కూడా ఇక్కడ చంపబడినాడు. చంపబడినాడనే మేము భావిస్తున్నాం. కారణం ఏంటంటే వాళ్ళిద్దరు స్నేహితులు కావడం వల్ల వీళ్ళిద్దరు కలిసి అమ్మాయి విషయంలో జోక్యం చేసుకోవడం వల్ల ఈ యొక్క మర్డర్ జరిగిందని, జంట హత్యలు జరిగినాయని చెప్పి దీన్ని చాలా మేము సీరియస్గా భావిస్తున్నాం సార్. ఈ జిల్లాలోనే కాకుండా మా మా అధినేత కూడా మమ్మల్ని పంపడానికి కూడా ప్రధానమైనటువంటి ఉద్దేశం ఇది. ఇదేంటంటే వాళ్ళు ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరి మీద అయితే అనుమానాలు ఉన్నాయో ఆ అనుమానం ఉన్నటువంటి వ్యక్తుల మీద ఇది హత్యాకోణంలో దర్యాప్తు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం సార్.
అదే అదే.
దానికి సంబంధించి ఒక నిమిషం సార్ పూర్తి చేయండి. దానికి సంబంధించి ఇప్పటికి దాదాపు మూడు నాలుగు రోజులు వస్తాయి, మూడు రోజులు అయ్యి నాలుగు రోజులు అవుతుంది. ఈ నాలుగు రోజుల్లోనే మీరు ప్రాథమికంగా లోపల మొత్తము దానికి సంబంధించినటువంటి అన్ని ఎవిడెన్స్ కూడా మీరు ఇప్పటికే కలెక్ట్ చేసి ఉండాలి. తర్వాత ఏంటంటే ఈ ఇద్దరు చంపబడినటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి వివరాలు అయితేనేమి, వీళ్ళకు ఎవరి మీద అయితే బంధుమిత్రుల మీద, అమ్మాయిలకు సంబంధించినటువంటి వ్యక్తుల మీద అనుమానాలు ఉన్నాయో వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ బంధువు బంధువులకు సంబంధించినటువంటి వాళ్ళవి కూడా అన్ని వివరాలు హత్యాకోణంలో అక్కడ జరిగినటువంటి విషయాలన్నీ దర్యాప్తులో ఇప్పటికే మీరు చాలా విషయాలు కలెక్ట్ చేసి ఉండాలనేది మా ఉద్దేశం సార్.
అందరూ
ఇంకోటి ఏంటంటే ఇది మాదిగలకు సంబంధించినటువంటి ఇది జంట హత్యలు, ఇది కేవలం అనుమానాస్పద స్థితి కాదు. మీరు అవునన్నా కాదన్నా వాళ్ళు ఏదో మందు తాగింటారు, పొరపాటున ప్రమాదశాత్తు కింద పడి చచ్చిపోయింటారు, మృతి చెందింటారు అనేది ఇది ఇది ఒకటి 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 దీన్ని మేము అంగీకరించే ప్రసక్తి లేదు, దీన్ని ఒప్పుకునే ప్రసక్తి లేదు.
సావడానికి
అట్ the same time ఏంటంటే ఈ మండలంలో ఏం జరగాలంటే ఇది మాదిగలు ఇద్దరు యువకులు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి యువకులు చంపబడ్డారు. ఈ ఇందులో మెయిన్ ఇక్కడ కేవలం ఇది మండల హెడ్ క్వార్టర్లో ఎస్ఐ గారే కాకుండా డిఎస్పీ గారు తక్షణం జోక్యం చేసుకోవాలి, సిఐ గారు జోక్యం చేసుకోవాలి, అవసరమైతే ఎస్పీ గారు కూడా ఇక్కడ దీని మీద నిష్పక్షపాత విచారణ జరిపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం, మేము కోరుకుంటున్నాం సార్. మీరు ఆ దిశలో మీరు సహాయ సహకారాలు డిపార్ట్మెంట్ ద్వారా మాకు అందించి చంపబడ్డ పిల్లలకు వాళ్ళ కుటుంబాలకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఖచ్చితంగా అన్న. వ్యక్తులకు న్యాయం చేయాలి
రాజకీయాలకు
ఎప్పుడైనా
ఖచ్చితంగా అన్న.
అతీతంగా,
మేము ఆ ప్లేస్లో కూడా పోయేస్తాము, ఇందులో ఇవన్నీ చూస్తాము.
చూడండి అన్న,
ఏమి ఎందుకంటే మా అధినేత కూడా కృష్ణమాదిగ గారు కూడా తొందరలోనే ఈ విషయం మీద రావచ్చు, ఎందుకంటే ఈ జిల్లాలో ఎస్పీ గారిని కూడా కలుస్తారు.
వస్తారు వస్తారు.
కాబట్టి మీ మీ దర్యాప్తు అనేది అన్ని కోణాల్లో పగడ్బందీగా పక్కగా ఉండే విధంగా మీరు చేయాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
ఖచ్చితంగా అన్న.
అది.
ఒక డౌట్ సార్, ఇప్పుడు మొబైల్స్ హిందీ వాళ్ళ కాడికి ఎట్లా రా- వాళ్ళ కాడికి ఎట్లా పోయినాయి అవి?
వీళ్ళే ఫోన్ చేసి వాడు మన ఇంకొక అతను చనిపోయినాడు, ఓబ్లేస్ గుండాపురం అబ్బాయి, వాళ్ళ మామ చంద్ర, చంద్ర అతనికే ఫోన్ ఇచ్చినారు, హిందీ వాళ్ళు ఇచ్చినారు.
ఆ, ఆ. వాళ్ళు హిందీ వాళ్ళు ఇచ్చిండ్రు, వాళ్ళకి ఎట్లా పోయింది ఆ ఫోను?
వాడు ఆ నుంచి దాని పక్కనే వర్క్ జరుగుతుంటది. న్యాచురల్ కాల్స్కి వచ్చినా సార్ సాయంత్రం నాకు సెల్లు దొరికిందని చెప్పేసి ఇందులో వాళ్ళ అమ్మ కూడా చేసింది. అది ఓబ్లేస్ మాట్లాడినా, వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి.
ఆ అబ్బాయి హిందీ వాళ్ళు ఏమన్నా మీరు ఏమన్నా మాట్లాడినా సార్? ఎంక్వైరీ ఉన్నాయి సార్?